జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం 12 మంది ఆళ్వార్లో ఒకరైన తిరుప్పావైని రచించి మనకు అందించిన గోదాదేవి లేదా ఆండాళ్ తిరునక్షత్రం యొక్క విశిష్టతను, ఆండాళ్ జన్మ వృత్తాంతం గురించి వివరంగా తెలుసుకుందాం. శ్రీ మహాలక్ష్మి అవతారమైన గోదాదేవి కలియుగ ప్రారంభంలో తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూరు ఆలయంలో తమిళ మాసం ప్రకారం ఆడి లేదా ఆషాఢ మాసంలో పూర్వ ఫల్గుని నక్షత్రంలో విష్ణుచిత్తుల వారికి తులసివనంలో లభించింది. ఈ రోజునే గోదా జయంతి లేదా ఆండాళ్ తిరునక్షత్రంగా జరుపుతారు. తెలుగు మాసాల ప్రకారం శ్రావణ మాసం పూర్వ ఫల్గుని నక్షత్రాన ఇక్కడ మనము ఆండాళ్ జయంతిగా జరుపుకుంటాము. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ధనుర్మాసంలో గోదాదేవి రచించిన 30 పాసురాలను 30 రోజులు చదివి ధనుర్మాస వ్రతం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుందని పురాణాల్లో తెలియచేయబడింది. ఇప్పటికీ తిరుమల, శ్రీరంగం వంటి దివ్య దేశాల్లో ధనుర్మాసం 30 రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పాసురాలను పఠించి స్వామిని మేల్కొలుపుతారు. వైష్ణవ సాంప్రదాయంలో ఆళ్వార్లకు ఎంతో ప్రాధాన్యత ఉంది. నిరంతరం శ్రీ మహావిష్ణువునే ధ్యానిస్తూ చివరికి ఆయనలో ఐక్యమైన 12 మంది ఆళ్వార్లలో ఆండాళ్ళ అమ్మవారు ఒకరు. ఇప్పుడు మనం ఆండాళ్ళ అమ్మవారి యొక్క ఆవిర్భావం గురించి పురాణాల నుండి తెలుసుకుందాం. కలియుగ ప్రారంభంలో విష్ణుచిత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన శ్రీ మహావిష్ణువు భక్తుడు. ఈయననే తరువాత పెరియాళ్వార్లుగా పిలిచేవారు. విష్ణుచిత్తుడు శ్రీవిల్లిపుత్తూరులో శ్రీకృష్ణుని ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ నిరంతరము స్వామికి పూల కైంకర్యం జరిపేవారు. ఆయనకు సంతానం లేదు. ఒకరోజు ఆయన ఆలయ ప్రాంగణంలో ఉన్న పూల తోటల్లో నుండి పూలు కోస్తూ ఉండగా తులసి వనంలో ఒక ఆడ శిశువు లభించింది. ఆడ శిశువును చూసి విష్ణుచిత్తుల వారు ఎంతో సంతోషించి ఆ శిశువు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెకు గోదాదేవి అనే నామకరణం చేసెను. ఆమెను చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచెను. గోదాదేవి చిన్నప్పటి నుండి శ్రీకృష్ణుణ్ణే పూజిస్తూ ఉండేది. ఆలయంలో ఉన్న స్వామి కొరకు విష్ణుచిత్తుల వారు ప్రతిరోజు మాలను తయారు చేసి అక్కడ ఉంచగా గోదాదేవి ముందుగా ఆ మాలను తన మెడలో వేసుకుని అద్దంలో చూసుకుని మురిసిపోయి తండ్రికి తెలియకుండా మరలా అక్కడే పెట్టేది. ఒకనాడు విష్ణుచిత్తుల వారు స్వామికి మాలను అలంకరిస్తూ ఉండగా ఒక వెంట్రుక ఉండడం చూసి ఇది గోదాదేవి చేసిన పని అని తెలుసుకుని ఇంటికి వచ్చి గోదాదేవిని మందలించి ఇంకెప్పుడు ఇలా చేయొద్దని మాట తీసుకున్నారు. ఆ రోజు రాత్రి విష్ణుచిత్తుల వారి కలలో శ్రీ మహావిష్ణువు కనిపించి ఆండాళ్ళు అలంకరించిన మాలలను మాత్రమే తనకు సమర్పించమని చెప్పగా విష్ణుచిత్తుల వారు ఎంతో ఆశ్చర్యపోయెను. యుక్త వయసు రాగానే ఆ గోదాదేవి శ్రీరంగంలో ఉన్న శ్రీరంగనాథ స్వామితో తనకు వివాహం జరిపించమని కోరగా విష్ణుచిత్తుల వారు ఆండాళ్ళ అమ్మవారిని పల్లకిలో శ్రీరంగానికి తీసుకువెళ్ళి గర్భగుడిలోనికి వెళ్ళారు. అక్కడ రంగనాథ స్వామిని చూసి గోదాస్వామిలో ఐక్యమయ్యను. అప్పటి నుండి ఆమెను ఆండాళ్ళు అనే పేరుతో పిలవడం ప్రారంభించెను. ఆండాళ్ళు రచించిన తిరుప్పావే కాకుండా అనేక దివ్య ప్రబంధనలు, శ్రీ మహావిష్ణువు యొక్క కీర్తనలు నేటికి ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఇంత విశిష్టత మహత్యం కలిగిన ఆండాళ్ళ అమ్మవారి యొక్క తిరునక్షత్రంను మనం కూడా జరుపుకుని ఆండాళ్ళ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.